నమస్తే, welcome to frankly with Telakapalli. Bharat Pak మధ్య పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకార చర్య, ఉగ్రమూకలు సుమారు వంద మంది చనిపోయారని ఇప్పటి వరకు వస్తున్న అప్డేట్స్. మరి ఇందులో ముఖ్య నేతలు ఉన్నారా? ఇంకా అయిపోలేదు, ఇది మొదటి అడుగే అంటున్న భారత్. కవ్వింపు చర్యలు చేసినా మరొకసారి దాడి ఆలోచన వచ్చినా భయంకరంగా ఉంటుందని చెప్పి వార్నింగ్లు కూడా ఇస్తున్న నేపథ్యం. మనతో పాటుగా సీనియర్ సంపాదకులు telakapallyravi గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు, ఎప్పుడెప్పుడా అని భారతదేశంలోని వంద కోట్ల పైబడిన జనాలందరూ కూడా ఏ రకంగా ప్రతీకారం తీర్చుకుంటారనేది చూశారు. నిన్న అర్ధరాత్రి ఆ ప్రతీకారం ఏంటో చూపించారు.
యా యా వాస్తవంగా ప్రతిస్పందన, ప్రతీకారేచ్ఛ లేకపోతే ఏదో చేయాలన్న దానికంటే కూడా ఘోరమైనటువంటి మారణకాండ జరిగిన తర్వాత, టెర్రరిస్టులు చొరబడి అమాయకులైన టెర్రరిస్ట్ టూరిస్టులను చేసిన తర్వాత విపరీతమైన ప్రతిస్పందన ప్రపంచం అంతా వచ్చింది. వర్మ, ఇంత పెద్ద దాడి చేసిన తర్వాత కూడా భారతదేశానికి అంతర్జాతీయంగా మద్దతు, భారతదేశం తప్పు చేసింది ఖండిస్తున్నాం అన్న వాళ్ళు ఇంతవరకు ఎవరు లేరు.
అవును.
క్వాతర్ కూడా తాజాగా వాళ్ళు కూడా మద్దతు తెలుపుతున్నారు. అందువల్ల ఘోరమైన చర్య ఇది. ఒకటి అందరూ ఊహించిందే, ఏదో ఒకటి జరగ ఊహించిందే, కానీ ఊహకు అందని విధంగానే ఈ దాడి జరిగింది. పాకిస్తాన్ యొక్క నవనాడులు ఒకేసారి స్తంభింపచేసే విధంగా వీటి మీద చేసినటువంటి దాడి, గతంలో చేసినటువంటి సర్జికల్ స్ట్రైక్ తొమ్మిది చోట్ల వరుసగా ఈ తొమ్మిది కేంద్రాల మీద ఇవి ఖచ్చితంగా భారతదేశం చాలా జాగ్రత్త తీసుకుంటుంది. మేము సైనిక స్థావరాల జోలికి పోలేదు, మేము యుద్ధం చేయలేదు. టెర్రరిస్ట్ సెంటర్స్ ఎక్కడైతే వాళ్ళు వాటిని పెంపుడు కేంద్రాలుగా పెట్టారో, పెంచి పోషిస్తున్నారో వాటి మీదే మేము దాడి చేసామని చాలా స్పష్టంగా చెప్తుంది. అందువల్ల భారతదేశం యొక్క వైఖరి చాలా స్పష్టంగా ఉంది. ఇంకోటి కూడా గతంలో ఊరి, బాల్కోట అట్లాంటి వాటితో పోలుస్తున్నారు, కానీ అది కాదు. ఇది ఇక్కడ అవి సైనిక కేంద్రాల మీద ఉగ్రవాదులు వచ్చి హ్యూమన్ బాంబ్స్, ఆత్మాహుతి, ఇది అది కాదు కదా.
అవును.
ఏమాత్రం సంబంధం లేనటువంటి వాళ్ళను, అది కూడా ఒక మతానికి చెందిన వాళ్ళను ప్రత్యేకించి గుర్తింపజేసి, ఇప్పుడు అందుకనే ఆపరేషన్ సింధూర్ అని కూడా పేరు ఎందుకు పెట్టారంటే భర్తలను భార్య ఎదుటే చంపడం, అది కూడా మతం అంటే బహుశా హిందూ మతం అనుకుంటే ఆ కోణంలో చూస్తే చనిపోయిన వాళ్ళది అది కాబట్టి వాళ్ళకి చాలా గొప్పగా చూసేది సింధూరం కాబట్టి సింధూర్ అనేటటువంటి పేరు పెట్టడం కానీ, ఈరోజు అక్కడ చెప్పినటువంటి ఇద్దరు కూడా మహిళా అధికారులతో చెప్పించడం కానీ, ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా వ్యూహాత్మకంగా, సెంటిమెంటల్గా, కల్చరల్గా ఆలోచించి చేసినవే అని అనిపిస్తుంది.
అవును.
కానీ ఎందుకు రెండు వారాలు సమయం తీసుకున్నారు? వాస్తవంగా రెండు వారాలు సమయం తీసుకున్నప్పుడు పాకిస్తాన్ ప్రేరణతో వచ్చినటువంటి ఉగ్రవాదులు చేసింది దొంగ దాడి, ముసుగు దాడి.
అవును.
అది హత్యాకాండకు వాళ్ళు అక్కడ పథకం వేశారు. కానీ ఇక్కడ అది కాదు, భారతదేశం ఖుల్లం ఖుల్లా ప్రపంచం అంతటి ముందు చెప్పి మరి, ప్రధానమంత్రి మాట్లాడి మరి, దేశమంతా మాక్ డ్రిల్స్ చేస్తామని ప్రకటించి మరి చేశారు. అందువల్ల ఇందులో ఇంకా నిగూఢత రహస్యమేం లేదు. దీనికోసం అంతర్జాతీయంగా ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి వేదిక మీద కూడా నిన్న చర్చ చేసినప్పుడు అసలు తీర్మానం కూడా చేయలేదు. పాకిస్తాన్ వెళ్ళి మీరు నా దగ్గరకు వచ్చి ఫిర్యాదు చేసిన తర్వాత, నేను విన్న తర్వాత ఏదో ఒక తీర్పు చెప్తా, తీర్పు చెప్పడానికి కూడా లేదంటే పాకిస్తాన్ ఏకాకి మాత్రమే కాదు, ప్రపంచ దేశాల యొక్క తీవ్రమైన అభిశంసనకు గురైనటువంటి ఒక పరిస్థితి. ఇంకా రెండో వైపున భారతదేశంలో మనం ఏదో ఒకటి చేయాలి కదా అని వస్తుంది. కాశ్మీర్ నిజానికి మీరు మీరు అన్నట్టు కాశ్మీర్ దాడి పాకిస్తాన్ ఇప్పుడు ఎందుకు చేసింది? జనరల్ మునీర్ అంత పైత్య ప్రకోపంగా ఉన్మాదపూరితంగా ఎందుకు మాట్లాడారంటే నిపుణులు ఖచ్చితంగా మూడు కారణాలు చెప్తున్నారు. ఒకటి, కాశ్మీర్ నెమ్మదిగా స్థిరపడటం, అక్కడ ఒక ప్రభుత్వం ఏర్పడటం, అక్కడ మళ్ళీ టూరిజం అనేది తిరిగి రావటం, భారతదేశానికి అంతర్జాతీయ మద్దతు పెరుగుతూ ఉండటం, ఈ నా మూడు కారణాల వల్ల వాళ్ళు ఇంకా రాను రాను మరింతగా అడుగు జారిపోతుంది. కాశ్మీర్లో ఏమన్నా అయితే పాకిస్తాన్ సైన్యానికి వాళ్ళకు ఉండేది ఉండదు. అందుకని కాశ్మీర్లో కార్చిచ్చు పెట్టడం, ఆ చల్లారకుండా చూడటం ఇప్పటికే కొంత అవకాశం తగ్గుతుంది వాళ్ళకు. కాబట్టి చాలా ఘాతుకంగా చేశారు. కానీ దానికి ఇప్పుడు మీరు చూస్తున్నట్టుగా అక్కడున్న ప్రజలు కూడా చేస్తే మంచిది, ఉగ్రవాదులను భరించలేమని చెప్తున్నారు. బెలూచిస్తాన్ కూడా ఒక ముఖ్యమైన కారణాలు అదొకటి.
అవును.
బెలూచిస్తాన్ ఏదో భారతదేశం చేస్తుందని, భారతదేశం ఏం చేయడ చేయనక్కర్లేదు. అసలు పాకిస్తాన్ అనుసరించిన వైఖరి వల్లే బంగ్లాదేశ్ విడిపోయింది, బెలూచిస్తాన్లో కూడా ఇది వచ్చింది. సో సమస్య తమ దగ్గర పెట్టుకొని భారతదేశం మీద కక్ష పెంచుకొని భారత్ మీద కక్ష కట్టిన మూడు కారణాలకు కూడా మూడు మూడు తొమ్మిది చొప్పున ఈ తొమ్మిది స్థావరాల మీద భారతదేశం చేసింది. కాబట్టి ఎమోషనల్ కాదు ఇది, చాలా ప్లాన్డ్, వెల్ ప్లాన్డ్. ఎంత వెల్ ప్లాన్డ్ ప్రిసైజ్ అటాక్ అంటే చూస్తున్నారు కదా ఆయుధాలు, ఆ మిసైల్స్ కానీ అవి చాలా రెండు వందల యాభై కిలోమీటర్ల వరకు ఇంకేమాత్రం తప్పిపోకుండా, ఆ డ్రోన్స్ కూడా చాలా అక్కడ జరిగే వాటన్నిటి కూడా ముందే పసిగట్టగలిగినవి.
అవును.
కాబట్టి భారతదేశం యొక్క వ్యూహాత్మక సామర్థ్యము, రెండవది సంయమనము, మూడోది ఆయుధాల యొక్క సామర్థ్యం కూడా ఎలా పదును పెట్టారనేవన్నీ తెలుస్తాయి. ఇది ని నిస్సందేహంగా ని నిర్ఘాంతపరిచింది. చాలా రోజులుగా ఇదిగో పులి అదిగో పులి అన్నట్టుగా భారతదేశం ఇలా చేస్తుంది అలా చేస్తుంది అని పాకిస్తాన్ సైన్య సైనిక కూటమి బెదరగొడుతూ ప్రపంచాన్ని అంతా కూడా ఏదో వీళ్ళ మీద ఫిర్యాదు చేస్తూ వచ్చింది. కానీ తీరా ఎవరి మీద వాళ్ళు దా ఫిర్యాదు చేశారో వాళ్ళే దాడి చేసేసరికి ఏం చేయలేకపోయింది ఇప్పుడు. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు చూడండి, భారతదేశం మేము పౌరుల మీద కానీ సైన్యం మీద కానీ దాడి చేయలేదు అని మన సైన్యం కానీ ప్రభుత్వం కానీ చెప్తుంటే వాళ్ళు నేరుగా వచ్చి పౌరుల మీదే దాడి చేస్తున్నారు.
హ్మ్.
ఇక్కడ గుర్తించాల్సిన అంశం ఏమంటే పది రోజుల్లో మనం సైన్యం వ్యూహం ఏంటి వీటి మీద చర్చ ఇండియా భారతదేశంలో ఎక్కువ ఫోకస్ అయింది. కానీ పాకిస్తాన్ సైన్యం ఈ పదిహేను రోజుల నుంచి కూడా సరిహద్దుల్లో ఎల్ఓసి దగ్గర కాల్పులు జరుపుతూనే ఉన్నారు వాళ్ళు.
అవును అవును నిన్న కూడా చేశారట మళ్ళీ.
నిన్న కూడా చేశారు, ముగ్గురు చనిపోయారు.
అవును
భారతదేశం కూడా ఆరు నిర్ణయం తీసుకోవడానికి ముందు ముగ్గురు సివిలియన్స్ పౌరులు చనిపోయారని ఒక ప్రకటన వెలువడింది, మీరు చూడాలి.
అవును అవును
అంటే ఎప్పుడైతే సైన్యం ఎల్ఓసి దాటి వచ్చి సరిహద్దు దాటి వచ్చి వస్తుందో అప్పుడు ఒక దేశానికి ఆటోమేటిక్గా ఆత్మరక్షణ పౌరులకు సంబంధించింది వస్తుంది. కాబట్టి ఇప్పుడు కూడా ఇంత సూటిగా వెళ్ళి గేదెలు కూడా చనిపోయాయి అక్కడ దాడులు అంటే వాళ్ళు చేయగలిగింది ఏంటి? భారతదేశంలో ప్రపంచానికి చెప్పి ఒక క్రమ పద్ధతిలో సైన్యాన్ని త్రివిధ దళాలను సిద్ధం చేసింది. ప్రధాని స్వయంగా ఈ చర్చలు వీటన్నిటిలో కూడా పాల్గొన్నారు. ఇంకొకటి ఏమో గతంలో లాగా మెరుపు దాడి కాకుండా, అప్పుడు మెరుపు దాడి పాకిస్తాన్ మీద కాదు, దేశ ప్రజలకు కూడా మెరుపు దాడిలాగా తయారైంది. కానీ ఈసారి మెరుపు దాడి కాదు, ఇది చాలా స్పష్టంగా అందరినీ చెప్పి దేశ ప్రజలను, రాజకీయ పక్షాలను, అఖిల పక్ష విశ్వాసంలోకి తీసుకొని ఒక సర్వసన్నద్ధతతో సమైక్యమైన పద్ధతిలో దాడి జరగటం అన్నది ఈసారి మనం చూసే ఒక ముఖ్యమైన విషయం. అందుకే మీరు చూస్తే ఇప్పటికి రేవంత్ రెడ్డి కానీ స్టాలిన్ కానీ ఇంకా చాలామంది ముఖ్యమంత్రులు పూర్తిగా పొద్దున్నే వాళ్ళ మద్దతు తెలపడం, మీతో ఉంటామని చెప్పడం.
రాహుల్ గాంధీ కూడా రాహుల్ కూడా
రాహుల్ గాంధీ చెప్పారు, ఓవైసీ చెప్పాడు, వీళ్ళందరూ అన్ని పార్టీలు కూడా చెప్పేసాయి.
అవును.
కాబట్టి దేశం ఒక తాటి మీదకి వచ్చి చెయ్యడం అన్నది చాలామంది చెప్పింది ఇదే. కశ్మీరీలను, దేశాన్ని ప్రపంచ మద్దతు, భారతదేశానికి అపారమైన నైతిక మద్దతు ఉంది. నైతిక మద్దతు, సైనిక సన్నద్ధత, military preparedness and moral political support, ఈ రెండు కూడా భారతదేశాన్ని చాలా అజేయమైన స్థానంలో నిలబెడుతున్నాయి ఇప్పుడు. అందుకనే ఇది తప్పకుండా ఇది ఎలా జరుగుతుంది, వాళ్ళ స్పందన అంటారా, వాళ్ళు ఏమంటున్నారు?
ఓకే రైట్ సార్, ప్రధాని మోదీ గారు మాట్లాడుతున్నారు ఈ అంశం మీద, లైవ్లో చూద్దాం.
యా యా.